రాయవరం రామచంద్రారెడ్డి గారి అండి ఫ్రెండ్స్. రాయవరం రామచంద్రారెడ్డి గారివి, తెలంగాణ. రాయవరం రామచంద్రారెడ్డి గారివి.
శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. 9వ జతగా 10వ జత వారు రెడీ చేసుకోవాలి మీరు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 29 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి సమానంగా కొనసాగుతున్నాయి. భూమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, సున్నపురాలపల్లి వారు బయలుదేరి రావాలి. 17 రౌండ్లు కిరణ్ ఎక్కడ ఓకేనా? 17 రౌండ్లు పూర్తిగా లాగితే 1000 రూపాయల కన్సలేషన్ ఉంది. మళ్ళీ పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు, మూర్రాళ్లపల్లి వారు 17 రౌండ్లు ఏ జత ముందుగా లాగినా కూడా 1000 రూపాయల కన్సోలేషన్. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని నిమిషం 15 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి రెండవ రౌండ్లో ఒక్క సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. దేశముదురు గిత్త, గబ్బర్ సింగ్ గిత్త పోటీలో ఉన్నాయి. జనాలు ఆ పక్క లోపలికి వచ్చారు. వస్తారు తల బయట రావాలి మీరు, ఎవరు పోద్దు, వెళ్ళాలి బయటికి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 4 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి మూడవ రౌండ్లో 4 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. భూమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు, సున్నపురాలపల్లి వారు బయలుదేరి రావాలి. సమయము లేదు మిత్రమా, శరణమా రణమా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలేవు, మాడిపోతావు.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి 18 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి 12 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు, రాయవరం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్ర వారి జత పోటీలో ఉన్నాయి. చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి, మరి అవకాశం ఉంటది. ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 21 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వీరపోల్స్ వారి జత కన్నా 21 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి ఐదవ రౌండ్ లో మీ జత. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 40 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 24 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. వీరశంకర్ రెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపూర్, రోలింగ్ కర్నూలు తగ్గేదేలే. ఎవ్వ కేక! ఆహా! లైన్లో బయటికి పోవాలి. ఏడవ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 31 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఎం అక్షరారెడ్డి గారు శ్రీ అభయాంజనేయ స్వామి ఆశీస్సులతో రాయవరం గ్రామం, లింగాల మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 56 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఈ జత ఎనిమిదవ రౌండ్ లో 36 సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. అవకాశం ఉంటుంది మరి రామచంద్రారెడ్డి గారు, చివరి సెకండ్ వరకు పోరాటం చేయాలి. దెబ్బ కేక! దెబ్బ తగలకుండా తగులుతున్నట్టు. అవకాశం మరి 40,000 రూపాయల కట్ట. 15 నిమిషాల సమయం, 40,000 రూపాయల కట్ట కట్ట. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 8 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జమ్మలమడుగు వారి జత కన్నా 46 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కెవ్వ కేక! రౌండ్ రౌండ్ ఎలక్షన్ల కౌంటింగ్. తగ్గేదేలే. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 5 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ స్థానానికి నిమిషం 17 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న బీరంబోల్స్ వారి జత కన్నా ఈ జత 10వ రౌండ్ లో 35 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 10వ రౌండ్ లో 35 సెకండ్లు వెనకబడి ఉన్నారు. కానీ అవకాశం అంటే పోరాటం చేయాలి. తొక్కు తొక్కే ఇంకా. పట్ట తప్పితే సినిమా పడుతుంది. కెవ్వ కేక! 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 58 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా కేవలం 20 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. ఇప్పుడు నుంచి ఉంటది ఎలక్షన్ల కౌంటింగ్ రౌండ్ రౌండ్.
అలాగే 17 రౌండ్లు తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే నసీరుద్దీన్ గారి పెద్ద నంగేశ గారు శక్తివీడు వారు 1500 రూపాయలు కన్సలేషన్. మళ్ళీ అబ్బో ఆఫర్ 2500 ఉంది. 2.5 ఫుల్. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 56 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాలు ఉన్నది సమయం. 12వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి కేవలం 16 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. చప్పట్లు కొట్టాలి, విజులు రావాలా? మీ చప్పట్లే వారికి లైలా చప్పట్లు. కేక రైతుల ఉత్సాహ వర్షాల కేకలు రావాలా? అవకాశం ఉన్నదండి. వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. అబ్బో మంట ఎక్కింది పో. మంట తగ్గదు, ఇంకా 15 నిమిషాలు అయిపోయేదాకా. 13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 53 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. 13వ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి 18 సెకండ్లు వెనకబడి ఉన్నాయి. కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో భూమిరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు సున్నపురాలపల్లి బయలుదేరి రావాలి. వెళ్ళే రౌండ్ 14వ రౌండ్ అండి. 17 రౌండ్లు తిరిగి 3 అడుగుల దూరాన్ని లాగితే శెట్టివీడు వారు 1500 రూపాయలు. నజీరుద్దీన్ గారి పెద్ద నందేశయ్య గారు, ముర్రాలపల్లి పులి కిరణ్ కుమార్ రెడ్డి గారు 1000 రూపాయలు. 15 రౌండ్లు. 14వ రౌండ్ 11 నిమిషాల 50 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 28 సెకండ్లు వెనకబడి ఉన్నాయి ఈ రౌండ్లో. మీరు సమయం 3 నిమిషాలు. అట్టలాగా ఛార్జింగ్.
అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 204 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే ఇప్పుడు ఆంధ్ర వాళ్ళ అకౌంట్ లో ఉండే 40,000 రూపాయల కట్ట తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది. కానీ గ్యారంటీ 13వ జత అయిపోవాల్సిందే. 15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 52 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి 15వ రౌండ్ లో కేవలం 13 సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. 2 నిమిషాలు సమయం. ఇటు చివరికి వచ్చి ఇటు చివరికి వచ్చి తిరిగి 204 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగితే ఆంధ్ర నుంచి తెలంగాణకు ట్రాన్స్ఫర్ అవుతుంది కట్ట. చక్రం బీడి వారి కట్ట. 17 రౌండ్లు తిరిగి 3 అడుగులు లాగితే 1500 రూపాయలు. 17 రౌండ్లు పూర్తిగా లాగితే 1000 రూపాయలు. అదనంగా పైన 2500. 3 3 2.5 2.5 3. తెలంగాణ ఎక్కువ 3. 16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దూరంగా ఉండండి. సమయం మీకు ఒక్క నిమిషం ఉన్నది. 1 మినిట్ కే లియే.
నా నా నా.
ఈ రౌండ్ లో 204 అడుగుల 10 అంగుళాలు. కేకలయ్యాల విజులు కొట్టాల మిత్రమా? సమయము లేదు మిత్రమా. అటు చివరికి వెళ్ళి తిరిగి 3 అడుగులు లాగితే 1000 రూపాయలు, 1500 కన్సలేషన్ పడ్డారా? సమయం ఓకే. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. 30 సెకండ్లు సమయం. మీకు 20 సెకండ్లు, 15 సెకండ్లు, 10. కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. దేశముద్ర గిత్త, గబ్బర్ సింగ్ గిత్త వారికి కేటాయించిన 15 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 5101 అడుగు దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. కన్సలేషన్ 1000 రూపాయలు.